Welcome back to Karthik Bio Academy YouTube channel. ఇది మెథడాలజీ వీడియో అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి పనికి వస్తుంది. అదేవిధంగా ఎవరైతే పీజీటీ టీజీటీలు రాస్తున్నారో ఏపీ వాళ్ళకు కూడా ఈ మెథడ్ క్లాసెస్ మనం తెలుగు మీడియంలో విని ఇంగ్లీష్ మీడియంలో ఈజీగా రాయవచ్చు. అదేవిధంగా ఈ వీడియో అనేది తెలంగాణ అభ్యర్థులు కూడా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మనకి చూడండి, అభ్యాసన అనుభవాలని చెప్తున్నాను. ఒక నిమిషం అండి. సో మనకి లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్, అభ్యాసనాన్ని కలిగించేటువంటి రిసోర్స్ ఏంటి, అభ్యాసన అనుభవాలు, లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్, దీని నుంచి ఈ ఏరియా నుంచి క్వశ్చన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే మనకి అభ్యాసన అనుభవాలంటే ఇటు చూడండి, అభ్యాసన అనుభవాలంటే విద్యార్థి అభ్యాసన పరిస్థితులలో అంతర్చర్య పొందటం ద్వారా, అభ్యాసన పరిస్థితులలో అంతర్చర్య పొందడం ద్వారా పొందే అనుభవాలని మనం అభ్యాసన అనుభవాలు అని చెప్పడం జరుగుతుంది. లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అని చెప్తాము. విద్యార్థి అభ్యాసన పరిస్థితులలో అంతర్చర్య పొందటం ద్వారా పొందే అనుభవాలని అభ్యాసన అనుభవాలు అంటాము. మంచి అభ్యాసన అనుభవానికి ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటి అంటే, అభ్యాసన అనుభవాలు ఎలా ఉండాలి, దానికి మంచి క్యారెక్టర్స్ ఏంటంటే, ప్రతి అభ్యాసన అనుభవం అనేది అభ్యసనానికి తగినదై ఉండాలి. అభ్యసనానికి తగినదై ఉండాలి, నేర్చుకోవడానికి అనుభవం ఉండాలి, అంటే లెర్నింగ్కి తగినదై ఉండాలి అభ్యాసన అనుభవం. అదేవిధంగా మనకి విద్యార్థి అభ్యాసన పరిస్థితితో అంతర్చర్య ఫలితంగా ఏర్పడింది ఉండాలి. అంటే విద్యార్థి అభ్యాసన పరిస్థితితో, లెర్నింగ్ పరిస్థితితో అంతర్చర్య ఫలితంగా ఏర్పడినది ఉండాలి అభ్యాసన అనుభవము. అంటే విద్యార్థి యొక్క అభ్యాసన పరిస్థితితో ఈ అంతర్చర్య ఫలితంగా ఏర్పడేది ఉండాలి అభ్యాసన అనుభవం. తర్వాత ఇది ప్రతి అభ్యాసన అనుభవం అనేది జ్ఞాన అభివృద్ధికి సహాయపడాలి. అదేవిధంగా అభ్యాసన పరిస్థితిలో విద్యార్థి పూర్తిగా నిమగ్నమైనప్పుడు ఏర్పడే అనుభవంగా ఉండాలి. సో అభ్యాసన పరిస్థితిలో విద్యార్థి పూర్తిగా నిమగ్నమైనప్పుడు ఏర్పడే అనుభవంగా మనకి అభ్యాసన అనుభవం అనేది ఉండాలి. ఇంకా మనకి విద్యార్థులను చురుకుగా అభ్యాసన ప్రక్రియలో పాల్గొనేటట్లు చేయాలి అభ్యాసన అనుభవం. విద్యార్థి స్వీయ మదింపును ప్రోత్సహించే విధంగా ఉండాలి అభ్యాసన అనుభవం. అదేవిధంగా సాంఘిక అభ్యాసనాన్ని కలిగించేదై ఉండాలి అభ్యాసన అనుభవము. అభ్యాసన అనుభవాలు అనేవి వైవిధ్యభరితంగా ఉండాలి. అన్నీ ఒకేలా కాకుండా మనకి వైవిధ్యభరితంగా ఉండాలి. ఇక్కడ మంచి అభ్యాసన అనుభవానికి ఈ క్రింది వానిలో ఉండవలసిన లక్షణాలు కానిదేంటి, అయినదేంటి అనేటువంటి కోణాల్లో వస్తాయి. కాబట్టి మంచి అభ్యాసన అనుభవం అనేది అభ్యాసనానికి తగినదై ఉండాలి, విద్యార్థి యొక్క అభ్యాసన పరిస్థితితో అంతర్చర్య ఫలితంగా ఏర్పడినదే ఉండాలి. జ్ఞానాన్ని అభివృద్ధి చేయడానికి సహాయపడాలి. అభ్యాసన పరిస్థితిలో విద్యార్థి పూర్తిగా నిమగ్నమైనప్పుడు ఏర్పడే అనుభవంగా అభ్యాసన అనుభవాలు ఉండాలి. అదేవిధంగా విద్యార్థులను చురుకుగా అభ్యాసన ప్రక్రియలో పాల్గొనేటట్లు చేయాలి అభ్యాసన అనుభవాలు. విద్యార్థి స్వీయ మదింపును ప్రోత్సహించే విధంగా ఉండాలి. సాంఘిక అభ్యాసనాన్ని కలిగించేదే ఉండాలి. అభ్యాస అనుభవాలు వైవిధ్యభరితంగా ఉండాలి. తర్వాత మనకి మంచి అభ్యాసన అనుభవానికి ఉండవలసిన లక్షణాల తర్వాత మరి అభ్యాసన అనుభవాల పాత్ర ఎలా ఉంటుంది అనే అంశాన్ని చూద్దాం. సో వీడియోని చూడండి, చాలా జాగ్రత్తగా అయితే ఈ బుక్ రాశాను. మనకి టైం ఉంటుంది కాబట్టి మీరు చదవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఓకేనండి. ఏ వీడియో వచ్చినా దయచేసి ఒక అరగంట పాటు వింటే మనకి ఏదైనా అర్థమవుతుంది. కాబట్టి ఒకేసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హడావడిగా విందామంటే మీకు అవని పని. అందుకే చాలామంది ఆస్పిరెంట్స్ డిఎస్సిలో పోస్టులు కోల్పోవడానికి కారణం ఏంటంటే లాంగ్ ప్రిపరేషన్ ఉండదు. ఓకే, అభ్యాసన అనుభవాల పాత్ర. సో అభ్యాసన అనుభవాలు నిజ జీవితంలోని పరిస్థితిని ఎదుర్కోవడానికి సహాయపడతాయి. ఈ అభ్యాసన అనుభవాలు అనేవి విద్యార్థి యొక్క నిజ జీవితంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎదుర్కోవటానికి సహాయపడతాయి అభ్యాసన అనుభవాలు. ఈ అభ్యాసన అనుభవాలు విద్యార్థిని పూర్తిగా అభ్యాసన ప్రక్రియలో పాల్గొనేట్లు చేస్తాయి. అంటే పూర్తిగా అభ్యాసన ప్రక్రియలో పాల్గొనేటట్లు చేసేది అభ్యాసన అనుభవాలు. ఈ అభ్యాసన అనుభవాల ద్వారా నేర్చుకున్నటువంటి జ్ఞానం ఎక్కువ కాలం అనేది గుర్తుంటుంది విద్యార్థులకి. విద్యార్థులు వారి యొక్క చర్యలను, ఆలోచనలను, ఉద్వేగాలని పరీక్షించుకుంటారు. ఓకేనండి. కాబట్టి అభ్యాసన అనుభవాల ద్వారా విద్యార్థులు వారి యొక్క చర్యలను, ఆలోచనలను, ఉద్వేగాలను పరీక్షించుకుంటారు. సో అందరితో కలిసి పనిచేయటం అనేది మనకి అలవాటు అవుతుంది. ఇది అభ్యాసన అనుభవాల యొక్క పాత్ర. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో టైప్స్ ఆఫ్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా అడుగుతారు. ఒక ఎగ్జాంపుల్ ఇచ్చేసి అది ఏ రకమైనటువంటి అభ్యాసన అనుభవం అని చెప్పేసి అడగటానికి అయితే అవకాశాలు ఉంటాయి. మరి అభ్యాసన అనుభవాల వర్గీకరణ చూస్తే అభ్యాసన అనుభవాలను వివిధ రకాలుగా మనం డివైడ్ చేయవచ్చు. ముందు అభ్యాసన అనుభవాలు వాటి అనుభవాన్ని బట్టి మూడు రకాలుగా ఉంటుంది. అంటే అభ్యాసన అనుభవాలు అనేవి ఎక్స్పీరియన్స్ని బట్టి, అనుభవాన్ని బట్టి మూడు రకాలు. ఒకటి direct experience, indirect experience, representative experience. ప్రత్యక్ష అనుభవాలు, అప్రత్యక్ష అనుభవాలు, ప్రాతినిధ్య అనుభవాలు. అంటే ఏంటి కోణాలు ఖచ్చితంగా పెట్టిస్తారు. కాబట్టి లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ని వాటి యొక్క ఎక్స్పీరియన్సెస్ బట్టి మనకి 3 టైప్స్: ప్రత్యక్ష అనుభవాలు, అప్రత్యక్ష అనుభవాలు, ప్రాతినిధ్య అనుభవాలు. ముందుగా మనకి ప్రత్యక్ష అనుభవాలు అంటే చూద్దాం. డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ అంటాము. అంటే విద్యార్థికి ప్రత్యక్ష అనుభవాన్ని కలిగించేది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రయోగం చేశామనుకోండి, విద్యార్థి స్వయంగా ప్రయోగాలు చేస్తాడు కాబట్టి ప్రత్యక్ష అనుభవం కలుగుతుంది, డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ కలుగుతుంది.
విద్యార్థి పరిశీలన చేస్తాడు కాబట్టి డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. విద్యార్థి మోడల్ తయారు చేస్తాడు, నమూనాలు తయారు చేస్తాడు కాబట్టి ప్రత్యక్ష అనుభవం వస్తుంది. క్షేత్ర పర్యటనలో పాల్గొంటాడు, ప్రత్యక్ష అనుభవము. చిత్రాలు గీస్తాడు, ప్రత్యక్ష అనుభవం. అంటే డైరెక్ట్గా కలిగించేవి అంటే ఏంటి? నేర్చుకోబోయేటువంటి అంశాన్ని జ్ఞానేంద్రియాల ద్వారా అనుభవాన్ని ప్రత్యక్షంగా పాల్గొనడం ద్వారా పొందేది. అంటే నేర్చుకోబోయేటువంటి అంశాన్ని ఇక్కడ ఏం చేస్తాడంటే జ్ఞానేంద్రియాల ద్వారా ప్రత్యక్షంగా పాల్గొని సాధిస్తాడు లేదా పొందుతాడు. అంటే డైరెక్ట్గా అంటే నేర్చుకోబోయేటువంటి అంశాన్ని జ్ఞానేంద్రియాల ద్వారా అనుభవాన్ని ప్రత్యక్షంగా పాల్గొనడం ద్వారా పొందుతాడు. ఇక్కడ అనుభవం అనేది మనకి ప్రత్యక్షంగా పాల్గొనడం ద్వారా పొందుతాడు విద్యార్థి, అది కూడా జ్ఞానేంద్రియాల ద్వారా. ఇప్పుడు ప్రయోగం చేస్తాము, ప్రయోగం చేసినప్పుడు జ్ఞానేంద్రియాలు కంటితో చూస్తాడు కదా, అంటే అక్కడ ప్రత్యక్షంగా పాల్గొంటాడు కదా. అక్కడ విద్యార్థికి వచ్చేటువంటి అనుభవం ఏంటి? ప్రత్యక్ష అనుభవం. ఏదైతే విద్యార్థి నేర్చుకుంటాడో లేదా నేర్చుకోబోయే అంశాన్ని జ్ఞానేంద్రియాల ద్వారా ప్రత్యక్షంగా పాల్గొనడం ద్వారా అతను పొందేటువంటి అనుభవాలని మనం ప్రత్యక్ష అనుభవాలు అంటాము. ఎగ్జాంపుల్ ఏంటంటే ప్రయోగాలు చేయటము, పరిశీలన చేయటము, నమూనాలు తయారు చేయటము, క్షేత్ర పర్యటనలో పాల్గొనటము, చిత్రాలు గీయటము, ఇవన్నీ ప్రత్యక్షంగా చేస్తాడు కాబట్టి అటువంటి అనుభవాల్ని మనం ప్రత్యక్ష అనుభవాలు అంటాము. రెండోది అప్రత్యక్ష అనుభవాలు. సో చూడండి, ఒక అంశాన్ని వేరే వారి ద్వారా తెలుసుకోవటం, అది అప్రత్యక్షం. అక్కడ ప్రత్యక్షంగా ఉండట్లేదు, డైరెక్ట్ కాదు. ఒక అంశాన్ని లేదా ఒక టాపిక్ని వేరే వారి ద్వారా తెలుసుకోవటము, వాస్తవాలను యథార్థాలను నేరుగా పరిశీలించకుండా వేరే మాధ్యమాల ద్వారా తెలుసుకోవటం వల్ల కలిగే అనుభవాలే అప్రత్యక్ష అనుభవాలు, అంటే ఇండైరెక్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్తాము. ఒక అంశాన్ని వేరే వారి ద్వారా తెలుసుకోవడం కావచ్చు, యథార్థాలను వాస్తవాలను నేరుగా పరిశీలించకుండా వేరే మాధ్యమాల ద్వారా తెలుసుకోవడం వల్ల కలిగే అనుభవాలే అప్రత్యక్ష అనుభవాలని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫోటోగ్రాఫ్ అంటే ఫోటో తీస్తాము, డైరెక్ట్గా అక్కడ లేకుండా మనం ఫోటో తీస్తామంటే అది అప్రత్యక్ష అనుభవం అవుతుంది. ఫోటోగ్రాఫ్ ద్వారా కావచ్చు, వీడియోల ద్వారా, బుక్స్ ద్వారా మనం పొందేటువంటి అనుభవాలన్నింటినీ కూడా అప్రత్యక్ష అనుభవాలు అంటాము. ఒక్కోసారి మనం అమెరికాకి వెళ్ళకపోవచ్చు, కానీ అమెరికాకు సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్స్ మనం అబ్జర్వ్ చేస్తే అది డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ కాదు, మనం అక్కడ వెళ్ళలేదు, ఇండైరెక్ట్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఒక అంశాన్ని వేరే వారి ద్వారా తెలుసుకోవటము, వాస్తవాలను యథార్థాలను నేరుగా పరిశీలించకుండా వేరే మాధ్యమాల ద్వారా తెలుసుకోవడం వల్ల కలిగే అనుభవాలే అప్రత్యక్ష అనుభవాలు అయితే అవుతాయి. సో తర్వాత మనకి ప్రాతినిధ్య అనుభవాలు. సో ప్రాతినిధ్య అనుభవాలు అంటే చూడండి ఒకసారి, మనం ప్రత్యక్ష అనుభవాల్ని అందించలేనప్పుడు, మన దగ్గర ప్రత్యక్ష అనుభవాల్ని అందించలేనప్పుడు ఉపాధ్యాయుడు ఈ ప్రత్యక్ష అనుభవాలకు బదులుగా అంటే ప్రత్యక్ష అనుభవాలు అందించలేనప్పుడు ఉపాధ్యాయుడు వాటికి బదులుగా వాటిని ప్రతిబింబించే వస్తువులను ఉపయోగించి, ప్రత్యక్ష అనుభవాలను కలిగించేటువంటి వస్తువులను అంటే వాటిని ప్రతిబింబించే వస్తువులను ఉపయోగించి భావనలు ఏర్పరచడమే ప్రాతినిధ్య అనుభవాలని చెప్పొచ్చు. ఇక్కడ ప్రత్యక్ష అనుభవాలు మనం అందించలేనప్పుడు ఏం చేస్తాము, వాటికి బదులుగా మనం వాటిని ప్రతిబింబించి అంటే రిప్రజెంట్ చేసేటువంటి వస్తువులను ఉపయోగించి మన కాన్సెప్ట్ని ఏర్పరచగలిగితే అది ప్రాతినిధ్య అనుభవం అవుతుంది. ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ టైగర్ ఉందనుకోండి, మన టైగర్ని దగ్గరికి వెళ్ళి అబ్జర్వ్ చేయలేము కాబట్టి దానికి సంబంధించినటువంటి ఒక వస్తువును ఉపయోగించి అంటే మోడల్ను ఉపయోగించి చెప్తే అది మనకి ప్రాతినిధ్య అనుభవం అవుతుంది. ఇప్పుడు జీర్ణ వ్యవస్థ వర్కింగ్ మోడల్ అని చెప్పాను. మన లోపల ఉన్నటువంటి జీర్ణ వ్యవస్థని మనం వెళ్ళి చూడలేం కాబట్టి అలాంటి జీర్ణ వ్యవస్థ వర్కింగ్ మోడల్ మనం ప్రాతినిధ్య అనుభవం అంటాము. అగ్నిపర్వతం ఏర్పరిచి చూపటం అది కూడా ప్రాతినిధ్య అనుభవము. డయోరమాల ద్వారా మనకి ఎడారి ఆవరణ వ్యవస్థ, ఆల్రెడీ డయోరమా అంటే మీకు చెప్పాను, డయోరమాల ద్వారా ఎడారి ఆవరణ వ్యవస్థ క్రియేట్ చేయటము, అడవి ఆవరణ వ్యవస్థని చూపటం, ఇవన్నీ కూడా మనకి ప్రాతినిధ్య అనుభవాలు అయితే అవుతాయి. అది అనుభవాన్ని బట్టి అభ్యాసన అనుభవాలు మూడు రకాలు: ప్రత్యక్ష అనుభవము, అప్రత్యక్ష అనుభవం అని చెప్పాను, అప్రత్యక్ష అనుభవము, రెండు ప్రాతినిధ్య అనుభవము, రెండు మనకి రెండో రకం ఎలాగంటే అభ్యాసన అనుభవాల్ని కలిగించే మాధ్యమాలను బట్టి. ఓకే అండి, అభ్యాసన అనుభవాల్ని కలిగించే మాధ్యమాలను బట్టి, అంతకుముందు అనుభవాలను బట్టి, ఇప్పుడు అభ్యాసన అనుభవాలు కలిగించే మీడియం బట్టి, మాధ్యమాలను బట్టి. ఫస్ట్ వన్ ఒకటి దృశ్య అనుభవాలు, విజువల్ ఎక్స్పీరియన్స్, శ్రవణ అనుభవాలు, ఆడిటరీ ఎక్స్పీరియన్సెస్, దృశ్య శ్రవణ అనుభవాలు, ఆడియో విజువల్ ఎక్స్పీరియన్సెస్, కృత్య అనుభవాలు, experience through the activity. So అభ్యాసన అనుభవాలు కలిగించేటువంటి మాధ్యమాలను బట్టి సో మనకి అభ్యాసన అనుభవాలు అనేవి దృశ్య అనుభవాలు, visual experience, auditory experiences, audio visual experiences, experience through the activity, నాలుగు రకాలు ఉంటాయి. సో ముందుగా మనం దృశ్య అనుభవాలు, విజువల్ ఎక్స్పీరియన్సెస్ అంటే మాధ్యమాలను బట్టి కదా, చూడటానికి పరిశీలించడానికి అవకాశం కల్పించే మాధ్యమాలు కలిగించే అభ్యాస అనుభవాలు అంటే చూడటానికి పరిశీలించడానికి అవకాశం కల్పించేటువంటి ఈ యొక్క మాధ్యమాలు కలిగించేటువంటి అభ్యాస అనుభవాల్ని మనం దృశ్య అనుభవాలు అంటాము. సో చిత్రపటాలు కావచ్చు, బొమ్మలు, నమూనాలు, ఫిల్ములు, ఇవన్నీ కూడా దృశ్య అనుభవాలు. చూడటానికి పరిశీలించడానికి అవకాశం కల్పిస్తాయి ఇవి. రెండోది శ్రవణ అనుభవాలు, వినటానికి ఉపయోగపడతాయి. అంటే వినటానికి ఉపయోగించే మాధ్యమాల ద్వారా కలిగించే అభ్యాసన అనుభవాలే శ్రవణ అనుభవాలు అంటాము. రేడియో కావచ్చు, టేప్ రికార్డర్ కావచ్చు, ఇవన్నీ కూడా శ్రవణ అనుభవాలు. ఆ మీడియం ఏంటి? కేవలం వినటానికి ఉపయోగపడుతుంది. దృశ్య అనుభవం ఏంటి? ఆ మీడియం ఎలాంటిది? చూడటానికి ఉపయోగపడుతుంది. అంటే వినటానికి ఉపయోగించేటువంటి మాధ్యమాల ద్వారా కలిగే అభ్యాస అనుభవాల్ని శ్రవణ అనుభవాలు అంటాము. ఎగ్జాంపుల్ రేడియో, టేప్ రికార్డర్. తర్వాత దృశ్య శ్రవణ అనుభవాలు అంటే ఒకే మాధ్యమం ద్వారా పొందే దృశ్య అనుభవాలు, దృశ్య అదేవిధంగా శ్రవణ అనుభవాలు. సో దృశ్య అనుభవంలో ఏంటి? ఓన్లీ ఈ మాధ్యమం ద్వారా కేవలం చూస్తాము. శ్రవణ అనుభవాలు అంటే ఈ మాధ్యమం ద్వారా కేవలం వింటాము. కానీ దృశ్య శ్రవణ అనుభవాల్లో ఒకే మాధ్యమం ద్వారా పొందేటువంటి దృశ్య శ్రవణ అనుభవాలనే మనం దృశ్య శ్రవణ అనుభవాలు అంటాము. వీడియో మనం ఏం చేస్తాం అక్కడ? చూస్తాము, వింటాము. సినిమా చూస్తాము, వింటాము కాబట్టి అది దృశ్య శ్రవణ అనుభవం అనేది అవుతుంది. తర్వాత కృత్య అనుభవాలు, విద్యార్థులు కొన్ని కృత్యాలు చేయటం ద్వారా కలిగే అభ్యాస అనుభవాలు. కొన్ని యాక్టివిటీ చేస్తారు, ప్రయోగం చేస్తారు, క్షేత్ర పర్యటనకి వెళ్తారు, మ్యూజియం నిర్వహణ, ఇవన్నీ కూడా మనకి కృత్య అనుభవాలు అవుతాయి. మూడో రకం ఏంటంటే విద్యార్థి అంతఃచర్య పొందే వ్యక్తుల సంఖ్యను బట్టి, విద్యార్థి అంతఃచర్య పొందే వ్యక్తుల యొక్క సంఖ్యను బట్టి మనకి అభ్యాస అనుభవాలు ఎన్ని రకాలు? ఓ వ్యక్తిగత అనుభవాల, బృంద అనుభవాలు, మిశ్రమ అనుభవాలు ఉంటాయి. అంటే విద్యార్థి అంతఃచర్య పొందే వ్యక్తుల సంఖ్యను బట్టి మనకి అభ్యాసన అనుభవాలు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. వ్యక్తిగత individual experiences, group experiences, blended experiences. Blended అంటే మిక్స్డ్ అని అర్థం. ఇక్కడ చూడండి, వ్యక్తిగత అనుభవాలంటే స్వీయ అభ్యాసన పరికరాల వినియోగం వల్ల విద్యార్థి పొందేటువంటి అనుభవం. అంటే స్వీయ అభ్యాసన పరికరాల వినియోగం వల్ల విద్యార్థి పొందేటువంటి అనుభవాన్ని వ్యక్తిగత అనుభవం అంటాము. మరి బృంద అనుభవాలు అంటే ఏంటి? అభ్యాసన పరిస్థితులలో తోటి విద్యార్థులతో కలిసి పాల్గొనటం వల్ల ఏర్పడే అనుభవాలే బృంద అనుభవాలు అంటాము. వ్యక్తిగత అనుభవాలు అంటే ఏంటి? స్వీయ అభ్యాసన పరికరాల వినియోగం వల్ల విద్యార్థి పొందేటువంటి అనుభవము. స్వీయ అభ్యాసన పరికరాలు వ్యక్తిగతంగా పొందుతాడు. అంటే ఒక విద్యార్థి సొంత అభ్యాసన పరికరాల ద్వారా వినియోగించడం వల్ల అతను పొందేటువంటి అనుభవాలే వ్యక్తిగత అనుభవాలు అవుతాయి. మరి బృంద అనుభవాలు అంటే ఏంటి? అభ్యాసన పరిస్థితులతో తోటి విద్యార్థులు, అంటే ఏదైనా అభ్యాసన పరిస్థితులలో తోటి విద్యార్థులతో కలిసి పాల్గొనటం వల్ల విద్యార్థులు పొందేటువంటి అనుభవాలే బృంద అనుభవాలు అవుతాయి. ప్రాజెక్టులో పాల్గొనటము, అదేవిధంగా క్షేత్ర పర్యటనలు. మూడోది మిశ్రమ అభ్యాసన అనుభవాలు, బ్లెండెడ్ లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్. అంటే వ్యక్తిగత అనుభవాలు, బృంద అనుభవాలు అంశాలు కలిగి ఉండేవే మిశ్రమ అభ్యాసన అనుభవాలు. ఈ రెండు కలిసి ఉంటే వాటిని మనం మిశ్రమ అభ్యాసన అనుభవాలు అంటాము. అయితే మిశ్రమ అభ్యాసన అనుభవాలంటే వ్యక్తిగత అనుభవాలు, బృంద అభ్యాసన అనుభవాలు రెండు ప్రత్యక్షంగా కానీ ఆన్లైన్ ద్వారా కానీ పొందితే అట్టి అభ్యాసన అనుభవాలను మిశ్రమ అభ్యాసన అనుభవాలు అంటాము అన్నమాట. ఓకే, అది మిశ్రమ అభ్యాసన అనుభవాలు. తర్వాత మనకి అభ్యాస అనుభవాలు కలిగించే పరిస్థితులు ఉంటాయి. దీంట్లో అభ్యాస అనుభవాలు కలిగించే పరిస్థితుల్లో హౌస్ ఒకటి, సమాజం ఒకటి, సమవయస్కుల సమూహాలు ఒకటి, పాఠశాల, ప్రచార సాధనాలు, ఇవన్నీ కూడా అభ్యాసన అనుభవాలు కలిగించేటువంటి పరిస్థితులు. ఇది మనకి లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ గురించి.